ఇప్పుడు డబల్ సిక్స్ త్రీ శాఖ మార్చు యాక్చువల్ గా ఫోర్ హౌస్ అడిగారు అధ్యక్ష అది ఇరిగేషన్ టేకప్ చేశారు అధ్యక్ష ఆ ప్రశ్న ఇరిగేషన్ వాళ్ళకి వేస్తే వాళ్ళు యాక్చువల్ గా సమాధానం ఇస్తారు అధ్యక్ష తర్వాత దాంట్లోనే భూగర్పు డ్రైనేజ్ గురించి అడిగారు దానికి డిపిఆర్ యాక్చువల్గా ప్రిపరేషన్ టెండర్ పిలిచాం టెండర్ కూడా టెక్నికల్ బిడ్ ఓపెన్ చేశారు ఫైనాన్షియల్ బిడ్ త్వరలో ఓపెన్ చేసి అది అయిన తర్వాత దాని మీద ముందు పోవడం జరుగుతుంది అధ్యక్ష ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి నేను డేటా తీసుకున్నాను అధ్యక్ష వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా మూడు కోట్లకు యాక్చువల్గా అది ఎస్టిమేషన్ చేశారు అధ్యక్ష అయితే టెండర్ ఫైనల్ గా అరవై రెండు పాయింట్ ఐదు కోట్లకు యాక్చువల్గా చేశారు అయితే దాంట్లో నలభై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా కోట్లకి వర్క్ జరిగింది అధ్యక్ష అయితే సభ్యులు చెప్పినట్టు గత ప్రభుత్వం చేసిన ఇరెగ్యులారిటీస్ ఏంటంటే అక్కడ వాళ్ళు కడితే వాళ్ళు కొంత వంగిపోయింది అధ్యక్ష ఆ వాళ్ళు యాక్చువల్గా ఒక ఒకటి ఐదు పాయింట్ ఒక్క కిలోమీటర్ వాళ్ళు కట్టాలి విత్ బెడ్ బెడ్ కంట వాళ్ళు కట్టారు ఆ వాళ్ళు యాభై మీటర్లు టిల్ట్ అయింది అధ్యక్ష ఖచ్చితంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదైతే సభ్యులు కోరారో దాన్ని ఇన్ఫార్మ్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష రెండవది ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే వాళ్ళు అడిగారో దాని మీద టెండర్ పిలిచాము ఈరోజు పోతురాజ్ కెనాల్లోకి నైన్టీన్ పాయింట్ ఫోర్ జీరో ఎంఎల్డి వేస్ట్ వాటర్ పోతుంది అధ్యక్ష అదే నాలా నాలాక నల్ల కాలువకి పద్నాలుగు పాయింట్ రెండు రెండు ఎంఎల్డీ పోతుంది అధ్యక్ష మొత్తం ముప్పై మూడు పాయింట్ ఆరు రెండు ఎంఎల్డీ వాటర్ పోతుంది దానికి అండర్ గ్రౌండ్ యాక్చువల్గా టెండర్లు డిపిఆర్ కోసం పిలిచాం అది యాక్చువల్ గా త్వరలో ఫైనాన్షియల్ బిట్ కూడా ఓపెన్ చేసి ముందు అధ్యక్ష మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి అధ్యక్ష రెండవ ప్రశ్నకు సమాధానం మహిళా గ్రూపులకు ఏదైతే విధి విధానాలు ఉన్నాయో అదే విధి విధానాలు పురుషులకు కూడా వర్తించే విధంగా యాక్చువల్గా డిజైన్ చేయడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యాక్చువల్గా మహిళలకు యాక్చువల్గా చేయడం జరిగినట్టుగా అభ్యున్న దాటిలో అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు సిటీస్కి భారతదేశంలో ఇరవై ఐదు సిటీస్కి మహిళల మహిళలతో సమానంగా పురుషులకు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చేస్తారు అధ్యక్ష అందులో మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ విశాఖపట్నం ఈ రెండు సిటీస్ని సెలెక్ట్ చేశారు అధ్యక్ష ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదుకి అన్ని సిటీస్ కూడా సెలెక్ట్ చేస్తారని ఆ ప్రపోజలు కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉంది అధ్యక్ష ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అధ్యక్ష పురుషుల్లో కూడా ఎవరైతే బలహీన వర్గాల గ్రూప్స్ ఉన్నారో ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ గిగా వర్కర్స్ కేర్ వర్కర్స్ డొమెస్టిక్ వర్కర్స్ వేస్ట్ వర్కర్స్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ వేళ్ళకి యాక్చువల్గా ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు చేసి వాళ్ళకు కూడా అయితే మహిళలకు ఏ విధంగా అయితే ఈరోజు చేస్తున్నారు అదే విధంగా చేయాలతో ప్రపోజ్ చేశారు అధ్యక్ష దాని మీద మన రాష్ట్ర మన రాష్ట్రంలో ఈ రెండు విశాఖపట్నం విజయవాడ ఈ రెండిట్లో ఇంతవరకు యాక్చువల్ అధ్యక్ష ఎనిమిది వందల పద్దెనిమిది గ్రూపులు చేశారు అధ్యక్ష భారతదేశం మొత్తం ఇరవై ఐదు సిటీస్లో వెయ్యిన్ని తొమ్మిది వందల నలభై తొమ్మిది గ్రూపులు మాత్రమే చేస్తే అందులో మన రాష్ట్రంలో రెండు సిటీస్లో ఎనిమిది వందల పద్దెనిమిది అంటే భారతదేశంలో చేసిన మొత్తం గ్రూపుల్లో నలభై రెండు పర్సెంట్ అర్బన్ అథారిటీలో చేశారు అధ్యక్ష సభ్యులు ఏదైతే కోరారు గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేయాలి ఖచ్చితంగా ఆ కన్సర్ మంత్రితో నేను మాట్లాడతాను అధ్యక్ష ఓకే పురపాలన పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ మహానగర ప్రాంతం మరియు పట్టణాభివృద్ధి సంస్థల సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు అధ్యక్ష ఐ ఐ ఐ మూ ఫర్ ఫర్ లీవ్ ద ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అమెండ్ బిల్ టూ ట్వంటీ ఫైవ్ మంత్రి గారి ప్రతిపాదన సభా సంస్థలో ఉంది ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహానగర ప్రాంతం మరియు పట్టణాభివృద్ధి రాజధికార సంస్థ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టడం ఈ ప్రతిపాదనకు సుంభుగా ఉన్నవారు అవునండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి అవునన్నారు అవునన్నారు అందరూ అవునన్నారు ఈ ప్రతిపాదన ఆమోదించబడింది బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది పురపాలకాల మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ మహానగర ప్రాంతం మరియు పట్టణాభివృద్ధి రాజకార సంస్థ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ను తీసుకునేందుకు అనుమతి రీజియన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ అధ్యక్ష సభ్యులు కోరిన వాళ్ళు ఈ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో చెప్పారో దాని మీద అప్పుడు సిఐడి ఎంక్వైరీ పడేసారు అధ్యక్ష రెండు వేల పన్నెండు పదమూడు అప్పుడు క్యాన్సిల్ కూడా చేయటం జరిగింది అయితే హైకోర్టుకి యాక్చువల్గా ఎవరైతే కొనుక్కున్నారో పేరు అధ్యక్ష దాని మీద ఖచ్చితంగా సభ్యులు కోరినట్టుగా దాని మీద మళ్ళీ రివ్యూ చేస్తాం అధ్యక్ష తర్వాత ఈరోజు బిల్ ఏదైతే ఇంట్రడ్యూస్ చేసామో ఆ బిల్ యాక్చువల్గా అధ్యక్ష ఈరోజు అర్బన్ అథారిటీలో ఈరోజు మొత్తం యాక్చువల్గా ఇరవై ఒకటి అయినాయి అధ్యక్ష ఎయిటీ త్రీ పర్సెంట్ ఆఫ్ ది పాపులేషన్ యాక్చువల్గా అర్బన్ అథారిటీకి వచ్చింది అయితే అనేక రాష్ట్రాల్లో ఎలా ఉందనేది స్టడీ చేసి ఈ బిల్లు తీసుకొచ్చాం ముఖ్యంగా ఇందులో ఏంటంటే అంతకుముందు హెచ్ఓడి ఎవరు లేరు అధ్యక్ష ఒక హెచ్ఓడిని అపాయింట్ చేసి అధికారం పట్టించాము అదేవిధంగా లోకల్ బాడీస్కి ఈ యొక్క పవర్స్ ఏదైతే లేఅవుట్స్ కానీ బిల్డింగ్ అప్రూవల్స్ కానీ ఇచ్చేది డీసెంట్రలైజ్ ఇంకా ఫాస్ట్గా జరగాల ఇబ్బంది పడకూడదు గత ప్రభుత్వం అనేక మంది టీడీఆర్ విషయం కానీ బిల్డింగ్స్ అప్రూవ్స్లో కానీ లేఅవుట్స్లో కానీ ఇబ్బంది పడ్డారు ఇబ్బంది పడకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క డెలిగేషన్ ఆఫ్ పవర్స్ ని లోకల్ బాడీస్కి ఇస్తూ ఇప్పుడు తీసుకురావడం జరుగుతుంది ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహానగర ప్రాంతం మరియు పట్టణాభివృద్ధి అధికార సంస్థ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు సుము సుముఖంగా ఉన్నవారు అవునానండి గట్టిగా టీడీపీ వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి అవునన్నారు అవునన్నారు అందరూ అవునన్నారు ప్రతిపాదనను ఆమోదించబడింది బిల్లు పరిగణలోకి తీసుకోబడింది ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి రెండు నుండి ఐదో క్లాజు మొదటి క్లాజు ఎనాక్టింగ్ లాంగ్ టైట్లు ఎలాంటి ఫలములు లేవు అవి సమాసలో ఉన్నాయి ఇప్పుడు విషయం రెండు నుండి ఐదు క్లాజులు మొదటి క్లాజు ఎనాక్టింగ్ టైటిల్ కు సుముఖంగా ఉన్నవారు అవునండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి అవునన్నారు అవునన్నారు అందరూ అవునన్నారు రెండు నుండి ఐదు క్లాసులు మొదటిలాసులు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ బిల్ ను భాగమయ్యాయి పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ మహానగర్ ప్రాంతం మరియు పట్టణాభివృద్ధి అధికార సంస్థల సవరణ బిల్లు ఇరవై ఐదును ఆమోదించేందుకు అనుమతి కోరుతారు బిల్లు ఈ సుముఖంగా ఉన్నవారు అవునండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి అవునన్నారు అవునన్నారు అందరూ అవునన్నారు ప్రతిపాదన బిల్లు సభ ఆమోదం పొందింది